ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి సుఖాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. అయితే చూడాల ఏమి ఆలోచన చేసింది? తన భర్తను పొందాలి అనుకున్నది. అప్పుడు కుంభరూపంలో ఉన్నటువంటి కుంభుడు ఏ విధంగా అంటూ ఉన్నాడు, ఓ రాజా, నేడు చైత్రశుద్ధ పాడ్యమి కాబట్టి చాలా గొప్ప రోజు అయి ఉన్నది. నే ఈరోజు స్వర్గమునందు ఇంద్రుని యొక్క మహాసభ అనేటువంటిది జరుగుతూ ఉన్నది. అక్కడ చాలామంది దేవతలు ఋషులు కూడా సమావేశమవుతారు. అక్కడ మా తండ్రి గారు కూడా వస్తారు. ఆయన ఎదురుకి నేను కనబడాలి, కనబడటానికైనా నేను వెళ్ళాలి. ఎలాగంటే మరి యథాస్థితమైనటువంటి మర్యాదను ఎప్పుడూ కూడా మరి వదలకూడదు కదా. అంటే నూతనమైన పుష్పాలతో కూడినటువంటి ఈ వనభూమి యందు విహరిస్తూ నేను ఉద్వేగరహితుడనై ఉద్వే ఉద్వేగరహితుడనై తిరిగి వస్తాను. ఎందుకంటే స్వర్గము కంటే కూడా అధికమైనటువంటి ప్రసన్నం నీ యొక్క సహవాసము చేత నాకు కలుగుతూ ఉన్నది. ఇలాగా చెప్పి కుంభుడు రాజును ప్రసన్నం చేయడం కోసం తన యొక్క ఇష్టంలాగానే ఆ కల్పవృక్షము యొక్క పూల గుత్తులు అతనికి ఇచ్చింది. మరలా కూడా శీఘ్రముగా తిరిగి రావాలి అని రాజు చెప్తూ ఉండగానే ఆ కుంభరూపిణి అయినటువంటి చూడాల శరదృతువులో ఉన్నటువంటి అంటే మేఘము లేని ఋతువులాగానే ఆమె ఆ వనం నుండి ఆకాశానికి ఎగిరిపోయింది. అలా ఆకాశమందు వెళుతూ మంచుతో కూడినటువంటి మేఘము మంచు బిందువులనే కదా వర్షిస్తుంది. అలాగే వాయువున వా వనవాయువు చేత ఆ యొక్క అడవి యొక్క గాలి చేత నాలుగు వైపులకి విస్తరించేటువంటి పుష్పమాలలతోటి కూడిన పుష్పాంజలి ఆమె క్రిందకు విడిచింది. కుంభుడు ఏకుచూ ఉండగా, అంటే ఆ కుంభరూపధారిణి అయిన చూడాల వెళుతూ ఉండగా శిఖిధ్వజుడు అతనిని తన దృష్టి చనునంత వరకు, అంటే తన దృష్టి ఆమెను చూడగలిగినంత వరకు, కనుచూపు మేర వరకు కూడా మెడ పైకెత్తి చూస్తూ ఉన్నాడు. ఎలాగంటే నెమలి గనక మేఘాన్ని పరిగెత్తే మేఘాన్ని నెమలు చూస్తూ ఉన్నట్లుగానే చూస్తూ ఉన్నాడు. ఎలాగంటే బుద్ధిమంతుల యొక్క ఇష్టము వదిలిపెట్టలేరు కాబట్టి. అలాగే రాజు యొక్క దృష్టిని మీరు ఎప్పుడు వెళ్ళిపోయిందో అప్పుడు చూడాల ఏం చేసింది అంటే సుడిగుండాన్ని వదిలివేసినటువంటి అక్కడ నీళ్లల్లో పుట్టినటువంటి ఆవర్తము శమించిపోయిందనుకో, జలమేమవుతుంది? తన పూర్వస్థితిని పొందినట్లుగానే తన కుంభరూపాన్ని వదిలేసింది చూడాల, తన రూపాన్ని చూడాల రూపాన్ని ధరించింది. అలాగా ప్రాపమంజరి తాకామి కల్పవృక్షోపమం పురం స్ఫురత్పతాకమాత్మేయం స్వర్గరమ్యం దివస్సదా రాజకార్యాణి సర్వాణి తత్ర సంపాద్య సత్వరం శిఖిధ్వజస్య పురతః పపాత ఫలపుష్పవత్. అలాగా చూడాలా ఆకాశానికి వెళ్ళిపోతూ ఆ యొక్క పూల తీగల చేత చుట్టబడినటువంటి కల్పవృక్షంలాగానే శోభిస్తూ ఉన్నటువంటిది, ఎగురుచూ ఉన్నటువంటి పతాకాలతో కూడినటువంటిది, స్వర్గములాగానే రమణీయమై కనబడుతూ ఉన్నటువంటి తన యొక్క నగరానికి వెళ్ళింది. వసంతలక్ష్మి లతావేష్టితమైనటువంటి వృక్షాన్ని ప్రవేశించినట్లుగానే ఆ స్త్రీ జనము చేత వ్యాప్తమై ఉన్నటువంటి అంతఃపురమునందు అప్పుడు ఆమె అదృశ్య రూపంలో ప్రవేశించింది. అక్కడ రాజ్యకార్యాలన్నీ కూడా శీఘ్రంగా నెరవేర్చింది. మళ్ళీ కూడా వృక్షము నుండి ఫలపుష్పాలు పడునట్లుగానే మరలా శిఖిధ్వజుని ఎదుట వచ్చి వ్రాలింది. మంచుతో కూడినటువంటి చంద్రుడు భిన్నమైనటువంటి కమలాన్ని నలుపు వర్ణంగా చేయనట్లుగానే, అంటే మంచుతో కూడినటువంటి చంద్రుడు ఏ విధంగా కమలం వికసించి ఉన్నది, అయితే అది సూర్యరశ్మి చేత మాత్రం వికసించినప్పుడే అది చక్కగా ఉంటుంది. ఆ విధంగా కాకుండా మంచు పడినప్పుడు ఆ యొక్క తామర అనేటువంటిది ఇబ్బంది పడుతుంది, దానికి బాధ కలుగుతుంది. అంతేకాదు చంద్రోదయం అనేటువంటిది కలువకులకు కానీ కమలాలకు కాదు కదా. అలాగే చంద్రుని నుండి కురిసేటువంటి ఆ యొక్క మంచు తేట కమలానికి నలుపు రంగు వచ్చినట్లుగానే ఆ యవన మధ్యమును పొందినటువంటిది ఖిన్న చిత్తమగు చూడాల అప్పుడు తన ముఖ చంద్రుని కాంతిని కృష్ణవర్ణంగా చేసింది. ఏ విధంగా తన శరీరాన్ని తన ముఖాన్ని నల్లగా చేసుకున్నది. ఆమె యొక్క అటువంటి ఆకృతిని చూసినటువంటి శిఖిధ్వజుడు వెంటనే లేచాడు. విషాదమైనటువంటి చిత్తముతో ఆదరముతో ఇలా పలికాడు. ఏ విధంగా అంటే ఆమె అటువంటి ఆకృతిని ధరించి నల్లని వర్ణముతో ఉన్నటువంటి ఆమెను చూసి బాధతో ఉన్నటువంటి చిత్తముతో ఆదరంతో ఇలా పలికాడు. ఏమని? దేవపుత్ర నమస్తేస్తు విమనాయవ లక్ష్యతే కుంభస్త్వం త్వజ సంరంభ మిదమానస మిదమాసనమాస్యతాం సంతో విదిత వేద్యాయేతే హి హర్ష విషాదజాం నాశ్రయంతి స్థితిం స్వస్వ పద్మాయవ జలార్ద్రతాం. ఓ దేవపుత్ర, తమరు చింతాగ్రస్తులుగా కనబడుతూ ఉన్నారు. ఏదో బాధన పొందుతున్నట్లుగా, బాధతో కూడినటువంటి బాధతో మృంగివేయబడినట్లుగా కనబడుతూ ఉన్నారు. తాము కుంభులు కాబట్టి మనస్సంతాపము అనేటువంటిది వదిలివేయండి. ఈ ఆసనం మీద కూర్చోండి. మహాత్మా కమలము గనక జలము యొక్క ఆర్ద్రత అంటే ఆ చెమ్మను గనక స్వీకరించనట్లుగానే తమ వంటి తత్వవేత్తలు సుఖము దుఃఖము మొదలైనటువంటి వాటి చేత ఉత్పన్నమయ్యేటువంటి స్థితిని ఆశ్రయింపరు కదా అని చెప్పాడు అని శ్రీ వశిష్ఠ గురుదేవులు తేనక్ష్మాపతినేత్యుక్తే కుంభాహాసనే విసన్ గిరా విషణ్ణయా శీర్ణ వంశస్వన సమానయ. కాబట్టి వశిష్ఠ గురుదేవులు చెప్తూ ఉన్నారు, ఓ రామచంద్ర, రాజు ఇలా పలికాడు. అలా పలకగా అప్పుడు కుంభుడు ఆసనం మీద కూర్చుంటూ పాత వెదురు యొక్క శబ్దాన్ని పోలినటువంటి విచారంతో కూడిన ధ్వనితో అంటే గద్గత స్వరంతో ఇలా వచించాడు. ఏమని? యావద్దేహమవస్థాసు సమచిత్త తయైవయే కర్మేంద్రియైర్న తిష్టంతి నతే తత్వ విదశఠాః. ఎంతవరకైతే ప్రారబ్ధ కర్మ అనేది ఉంటుందో అంతవరకు కూడా ఈ దేహము మొదలైనటువంటి దేహ అవస్థల యందు కూడా సమచిత్తులే కర్మేంద్రియాల చేత యథాప్రాప్తములైనటువంటి భోగాలను ఎవరు అనుభవింపరో వారు నిజంగా కూడా శఠులే, అంటే మూర్ఖులే అవుతారు. అంతేకాని వాళ్ళు తత్వవేత్తలు కారు కదా. కాబట్టి ఓ రాజా, తత్వవేత్తలు కానీ మూడులు శరీరానికి స్వభావంగా ప్రాప్తించేటువంటి అవస్థల నుండి తమ మూర్ఖత్వ కారణము చేతనే పరుగెత్తుతూ ఉన్నారు. ఎలాగంటే ఇప్పుడు తత్వవేత్తలు కానీ మూ తత్వవేత్తలు కానటువంటి వారే కదా మూడులు. వారు శరీరానికి స్వభావంగా శరీరానికి సహజమైనటువంటి మరి ప్రాప్తించేటువంటి అవస్థల నుండి దేహధర్మాలు ఉంటాయి కదా, ఆ అవస్థల నుండి తమ యొక్క మూర్ఖత్వ కారణము చేతనే పారిపోతూ ఉంటారు, దానిని తప్పించుకోవాలని. తత్వవేత్తలైతే అలా చేయరు కదా. అంతేకాదు, నీవు నువ్వు నువ్వులు ఎంతవరకైతే ఉంటాయో అంతవరకు కూడా నూనె ఉండదు. మరి ఉంటుందా? ఉంటుంది. ఎలా? దానిని వేరు చేసినా చేయకపోయినా నువ్వు నందు నూనె ఉంటుంది.
నువ్వులు ఎంతవరకైతే ఉంటాయో నూనె కూడా అంతవరకు ఉంటుంది. ఎంతవరకైతే ఈ శరీరం ఉంటుందో అంతవరకు కూడా ఈ కర్మేంద్రియాలు అంటే వాక్కు, పాణి, పాద, గుహ్య, పాయువులు, నోరు, కాళ్ళు, చేతులు, మలమూత్ర విసర్జక అవయవాలు అనేటువంటివి ఇవన్నీ కూడా సంతోషాన్ని, దుఃఖాన్ని మొదలైనటువంటి అవస్థలు కూడా ఉంటాయి. కర్మేంద్రియాల అవస్థ, ఈ యొక్క శారీరక సంబంధమైనటువంటి ఈ బాధ ఎవడు త్రించివేస్తాడు? అతడు ఖడ్గము చేత ఆకాశాన్ని ఛేదించేటువంటి వాడే కదా. ఎందుకు? ఈ శారీరక అవయవాల యొక్క అవస్థ ఏది కోరుతుందో ఆ అవస్థని దూరం చెయ్యాలి అనుకునేటువంటి వాడు తన యొక్క పదునైన ఖడ్గము చేత ఆకాశాన్ని ముక్కలుగా ఛేదించాలి అనుకునేటువంటి వాడే. ఆకాశము కత్తి చేత ఛేదింపబడుతుందా? పడదు. అలాగననే ఏష దేహ దశా దుఃఖ పరిత్యాగో హ్యనుత్తమః యత్ సామ్యం చేతసో యోగాజ్ఞ యోగాన్న తు కర్మేంద్రియ స్థితే. ఈ దేహదశల చేత మరి ఈ దేహదశల చే ఏ దుఃఖమైతే కలుగుతుందో, ఈ శారీరకమైనటువంటి దశల చేత ఏ దుఃఖమైతే ప్రాప్తిస్తుందో అటువంటి దానిని సమాధి మొదలైనటువంటి బలమును కూడా చూడకుండా ఉండడమే దాని యొక్క తత్పరిత్యాగము అవుతుంది. దానిని వదిలించబడుతుంది. ఆ విధంగా మనం వదిలించుకోగలుగుతాం. అది ఉత్తమమైనది. కానీ కర్మేంద్రియాలను హఠంగా నిగ్రహించామా దాని యొక్క దుఃఖాన్ని సహించడం సాధ్యం కాదు కదా. ఎలాగంటే ఇక్కడ సమాధి మొదలైనటువంటి బలము చేత గాంచకుండా ఉంటే దాని యొక్క త్యాగమే అవుతుంది, దాన్ని త్యజించినదే అవుతుంది, అదే ఉత్తమమైనది కూడా. కానీ ఇక్కడ సమాధి స్థితి కాదు, కర్మేంద్రియాలు, దేహధర్మాలు. ఆ కర్మేంద్రియాలను మనం మూర్ఖంగా నిగ్రహించాలి అనుకున్నటువంటిది దుఃఖాన్ని సహించడం కానే కాదు. అంటే ఈ దేహదశల యందలి మరి దుఃఖాన్ని చిత్త సామాన్య రూప యోగా వశము చేత అంటే సమాధి వశము చేత చూడకుండా ఉండడమే ఉత్తమమైనటువంటి దాని యొక్క దుఃఖ పరిత్యాగం అవుతుంది. కానీ బలపూర్వకంగా ఈ కర్మేంద్రియ నిగ్రహము చేత సహించడం అనేటువంటిది కాదు కదా అని చెబుతూ యావద్దేహం యదాచారం ద దశాస్వంగ విజానత కర్మేంద్రియై స్థాతవ్యం నతు బుద్ధీంద్రియై క్వచేత్. అంటే ఈ దేహ దశలు ఎంతవరకైతే ఉంటాయో అంతవరకు కూడా జ్ఞాని అయినప్పటికీ కూడా కర్మేంద్రియాల చేత యథాప్రాప్తములైనటువంటి ఆచారాలను గావిస్తూ ఉండాల్సిందే కదా.
కానీ మనసు మొదలైనటువంటి జ్ఞానేంద్రియముల చేత ఎల్లవేళలా సమంగానే ఉండాలి. కర్మేంద్రియ క్రియలు చేస్తూ ఉన్నప్పటికీ కూడా మానసిక సంబంధమైన జ్ఞానేంద్రియాలతో ఎల్లప్పుడూ కూడా సమస్థితిలోనే ఉండాలి. ఎలాగంటే ప్రియుడు భగవో రాజా, విఘ్నుడైనటువంటి వాడు దేహము ఉన్నంత వరకు కూడా యథాచారంగా, అంటే దేహదశలను, అంటే యథాప్రాప్త విషయాల యందు ఏ విషయమైతే ప్రాప్తిస్తుందో దాని యందు కర్మేంద్రియాల చేత వర్తింపాలి కదా. కానీ మనసు మొదలైనటువంటి జ్ఞానేంద్రియాల చేత అయితే కాదు, జ్ఞానేంద్రియాల చేత ఎల్లవేళలా కూడా సమత్వముతోనే ఉండాలి కదా. కాబట్టి బ్రహ్మదేవుడు మొదలుకొని కూడా మహనీయులు అందరూ కూడా ఎలాగంటే మరి దేహావస్థల యందు, ఈ దేహము సంబంధించినటువంటి స్థితుల యందు సమముగా సమస్థితి కలిగే ఉన్నారు. ఇది ఈశ్వరుని యొక్క నీతి యొక్క నిశ్చయమే అయ్యున్నది. జలము సముద్రం వైపుకు పరిగెత్తినట్లుగానే అజ్ఞాని అయినప్పటికీ కూడా జ్ఞాని అయినప్పటికీ కూడా జగత్తునందలి ప్రాణిమాత్రులు అందరూ కూడా శరీరధారులు అందరూ కూడా ఈశ్వరుని యొక్క నియతిని గురించియే కదా మరి పరిగెడుచూ ఉన్నారు అని చెబుతూ తజ్జాబుద్ధాది సామ్యేన పాణ్యాది చలనేన చ నియతిం యాపయంతి మాం యావద్దేహమఖండితాం. అంటే జ్ఞానులైనటువంటి వారు బుద్ధి మొదలైనటువంటి మరి అంతఃకరణాల సామ్యత్వాన్ని కలిగి ఈ యొక్క హస్తపాదాది కర్మేంద్రియాల చేత, అంటే ఏ కర్మేంద్రియాలైతే ఉన్నాయో కాళ్ళు, చేతులు, నోరు, మరి ఈ యొక్క మూత్ర పురీషాలు అనేటువంటి అవయవాలు ఉన్నవి కదా, ఈ అవయవాల చేత కార్యములు ఆచరిస్తూనే ఉండాలి. నోటి ద్వారా తినాలి, మాట్లాడాలి, చేతుల ద్వారా ఇచ్చిపుచ్చుకోవాలి, కాళ్ళ ద్వారా నడవాలి, మరి జననేంద్రియాల ద్వారా ఆనందించాలి, ఈ యొక్క అపానవాయువు ద్వారా విసర్జన మొదలైనటువంటి క్రియలను చేయవలసిందే కదా. ఆ కార్యములు ఆచరిస్తూ దేహస్థితి పర్యంతము కూడా, దేహము ఉన్నంత కాలము కూడా ఈ ఈశ్వర నియతిని పూర్ణముగా పాలిస్తూ ఉన్నారు అని చెబుతూ, ఎలాగంటే జ్ఞానులైనటువంటి వారు ఈ బుద్ధ్యాది మనోబుద్ధి చిత్తాహంకారాలు అనేటువంటి అంతఃకరణము చేత జ్ఞానేంద్రియముల చేత ఏ యొక్క శ్రోత్రత్వకు చక్షు జిహ్వ ఘ్రాణము అనేటువంటి వాటి చేత కూడా సమత్వము కలిగిన వారై ఉంటారు. అయితే ఈ హస్తపాదాది కర్మేంద్రియముల చేత కాళ్ళు, చేతులు, మరి నోరు, ఇంకా కూడా ఇటువంటివి ఎన్నున్నా కూడా ఇచ్చిపుచ్చుకోవడం, నడవడము, తినడము, మూత్రపురీషాలు వదలడము అనేటువంటివి జరుగుతూనే ఉన్నవి కదా. అటువంటి కర్మలను ఆచరిస్తూనే కర్మేంద్రియాల చేత దేహమున్నంత వరకు కూడా కర్మనియతిని పూర్ణంగా పాలిస్తూ ఉంటారు అని చెబుతూ ఆజ్ఞాస్తు సర్వక్షోభేణ సుఖదుఖ దశాహతాః నియతిం యాపయంత్యంగా దేహలక్షైర్విఖండితాం. ఓ ప్రియుడా, అజ్ఞానులైతే మిగుల బాధతో కూడుకొని ఉంటారు. అలా కూడుకున్న వారే సుఖమునందు దుఃఖమునందు మొదలైన దశల చేత వారు హతులై బాధపడుతూ లక్షల కొలది దేహాలను ధరిస్తూ ఉంటారు. చచ్చిపోయినటువంటి వారి చేతనే ఎలా సుఖ దుఃఖ దశలలోనే వారు చనిపోతారు. సుఖమో దుఃఖమో పొందుతూ ఉంటారు, శరీరాన్ని వదులుతారు, లక్షల కొలది దేహాలను ధరిస్తూ ఉంటారు. ఎవరు? అజ్ఞానులైతే ఎప్పుడూ బాధపడుతూ అదే దేహస్థితి పర్యంతము కూడా అపూర్ణంగానే ఈశ్వర నియతిని పాలిస్తూ ఉన్నారు. ఈశ్వరుని యొక్క నియతి ఏమిటి అంటే దేహము ఉన్నంత వరకు కూడా ఈ యొక్క కోరికలకు లోబడి సుఖము దుఃఖము మొదలైనటువంటి విషయాలలో మిగుల క్షోభతోటి ఇబ్బందులు పడుతూ ఈశ్వరుని యొక్క నీతిని పాలిస్తూనే ఉన్నారు అజ్ఞానులైనటువంటి వారు అని చెబుతూ, అంటే ప్రియుడవకు ఓ రాజా, అజ్ఞానులైతే ఏం చేస్తూ ఉన్నారు? కర్మేంద్రియాలు అంటే వాక్కుపాణి పాద గుహ్య పాయువులు, జ్ఞానేంద్రియాలు అంటే శ్రోత్ర త్వక్కు చక్షు జిహ్వ ఘ్రాణాలు, ఈ రెండింటి చేత కూడా మహాక్షోభతో బాధతో కూడుకున్నవారే సుఖమునందు దుఃఖమునందు కూడా కొట్టబడుచు లక్షల కొలది దేహాలను ధరిస్తూ దేహస్థితి పర్యంతము దేహాలు వచ్చైపోయేటంత వరకు కూడా ఈ యొక్క కర్మనియతిని మరి అపూర్ణంగా పాలిస్తూ ఉన్నారు అని చెబుతూ, అంతేకాదు ఎత్తం సుఖేషు నను దుఃఖదశాను చేత్తం స్థాతవ్యమిత్యధిగతం యదా యదిహాంగజీవైః అగ్నగ్నభూత నివహస్ఫురితస్తదేవం దుర్లంఘ్య ఏషా నియతో నియతిర్విలాసః. కాబట్టి ఓ రాజా, ఈ ప్రాణి ఈ జన్మయందు ఇక్కడ సుఖస్థితులు అందుతూ ఉండవలెను, ఈ ప్రాణి ఇలాగా దుఃఖస్థితులను అందుతూ ఉండవలెను అనేటువంటి ఈ ప్రకారంగానే జీవులందరూ కూడా తమ ప్రారబ్ధ కర్మానుసారం లలాట లిఖితాక్షరాలను పొంది ఉన్నారు కదా.
ఇప్పుడు ఈ ప్రాణి ఈ శరీరంతో ఇటువంటి సుఖస్థితులు పొందాలి, ఈ ప్రాణి ఇలా దుఃఖస్థితులను పొందాలి అనే ఈ ప్రకారమైనటువంటి జీవులందరూ కూడా వారి యొక్క ప్రారబ్ధ కర్మానుసారము కూడా నుదుటి మీద రాసినటువంటి లిఖితాక్షరాల ప్రకారమే పొంది ఉన్నారు. కాన జ్ఞానికైనా అజ్ఞానికైనా నియతి యొక్క ప్రారబ్ధ కర్మ విలాసము ఉల్లంఘించడం, దానిని ఎదిరించడం అనేటువంటిది కష్టతరమే అవుతూ ఉన్నది కదా. కుంభస్య రమతో రాజ్ఞా సంభోగే ఛాత్ర వర్ణ్యతే స్వర్గాపత్ దేశాత్ పూర్యాణం విషన్న పునరాగమః. ఎలాగంటే ఇక్కడ నిర్వాణ ప్రకరణమున చూడాలోపాఖ్యానమునందు ఈ జీవన్ముక్త వ్యవహార ప్రతిపాదనము అనేటువంటి విషయాన్ని గురించి తెలియజేసి ఇంకా కూడా ఇలా తెలియజేయగా అప్పుడు శిఖిధ్వజుడు ఇలా అంటూ ఉన్నాడు. ఏవం స్థితే మహాభాగా కథముద్వేగమి దృశ్యం లబ్ధవానసి దేవోపి వదవేద్య విధం వర. మహాభాగా వేద విద్వర, ఈ ప్రకారంగా ఈ నియతిని అనుసరించి ఏ సమస్త ప్రాణులు కూడా వర్తిస్తూ ఉన్నవి. ఇలా జరుగుచూ ఉండగా తాము దేవపుత్రులై ఇటువంటి క్షోభను ఎలా పొంది ఉన్నారు అని అడిగాడు. ఈ బాధను ఎందుకు పొందారు, ఎలా పొందారు అని అడిగాడు. అప్పుడు కుంభుడు ఇలా అంటూ ఉన్నాడు. శృణుకార్యమిదం చిత్తం మదీయం వసుధాధిప కథయామి తవాశేషం సర్గే యద్వృత్త మధ్యమే. ఓ రాజా, సావధాన చిత్తుడివైన యొక్క స్థితిని గురించి వినండి. నేను స్వర్గమునందే వృత్తాంతము జరిగిందో దానినంతా కూడా, స్వర్గములో ఏం జరిగిందో దానినంతా కూడా నేను నీకు తెలియజేస్తాను. ఎలాగంటే నల్లని మేఘమైనా కూడా వర్షించిన తర్వాత తెల్లని రూపాన్ని పొందుతుంది కదా. నీటితో నిండి ఉన్నప్పుడే నల్లగా ఉంటుంది. అది మరి ద్రవీభవించి వర్షించిన తర్వాత తెల్లని రూపాన్ని పొందుతుంది కదా. అలాగే తన యొక్క దుఃఖాన్ని గురించి మిత్రునికి గనక తెలియజేసినట్లయితే అది చాలా వరకు తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి ఓ సాధువు, చిల్లగింజ చేత జలము వెంటనే స్వచ్ఛమైనట్లుగా, అంటే ఓ సాధు చిల్ల గింజ చేత అంటే పటిక అనేటువంటిది జలమునందు వేశామనుకో, మరి మురికంతా అడుగుకు చేరుతుంది, జలము పైకి స్వచ్ఛముగా అవుతుంది. అంటే వెంటనే మురి మురికిని అడుక్కు చేర్చి స్వచ్ఛమైన నీటిని పైకి తేలినట్లు చేసేటువంటిదే చిల్లగింజ. ఆ చిల్లగింజ చేత జలము వెంటనే స్వచ్ఛమైనట్లుగానే నిష్కపటియగు మిత్రుడు అడుగగా మరి చిత్తము అనేటువంటిది ప్రసన్నత్వాన్ని పొందుతుంది కదా.
ఓ రాజా, నేను నీకు పుష్పగుచ్చాలను ఇచ్చాను కదా. ఇక్కడ నుండి వెళ్ళాను, వెళ్ళి ఆకాశాన్ని దాటాను, స్వర్గాన్ని చేరాను. ఆ తర్వాత మహేంద్రుని యొక్క సభాస్థానమునందు తండ్రితో కూడా కలిసి కూర్చొని ఉన్నాను. సభాకార్యం అయిపోయినది. ఆ తర్వాత లేచి తండ్రి వద్ద సెలవు తీసుకున్నాను. ఇక్కడికి రావడం కోసం స్వర్గాన్ని వదిలాను. ఆకాశ మార్గము అనేటువంటిది శూన్య మార్గాన్ని పొందాను. సూర్యుని యొక్క గుర్రాలతో పాటు వాయు మార్గమున పోయి ఉన్నాను. అయితే ఆ తర్వాత సూర్యుడు ఇతర మార్గమున పోవడానికి నేను కూడా సముద్రమున ఈదుచూ ఉన్నట్లుగా ఆకాశమున మరి ఒక మార్గమున వస్తూ ఉన్నాను. ఆ తర్వాత జలముతో నిండిపోయినటువంటి మేఘాల మధ్య మార్గము గుండా దుర్వాస మహర్షి వేగంగా రావడాన్ని చూశాను. అప్పుడు మేఘాల యొక్క సమూహము చేత కప్పబడినటువంటి మెరుపు అనేటువంటి కంకణము చేత అలంకరింపబడినటువంటి వాడను కాబట్టి అభిసారిక అంటే ఆ నీలమేఘము చేత కప్పబడము చేత వ్యభిచారిణి లాగానే, అంటే నల్లని మేఘము చేత కప్పబడి ఉన్నట్లుగానే నేను అలా కనబడుతూ ఉన్నాను ఆ దూర్వాస మహర్షికి. అలా జలధారల చేత సర్వ అవయవాల యందు కూడా తుడిచివేయబడినటువంటి చందనము కలిగిన వాడనే నేను కనబడుతూ ఉన్నాను. తన తపోలక్ష్మి అనేటువంటి ప్రియురాలు వద్దక అన్నట్లుగానే అట్లా అతడు ఉత్తమమైనటువంటి వృక్షాల దట్టమైన నీడతో కూడిన ఆ భూభాగం పైన ఉన్నటువంటి గంగా నదిని గూర్చి వేగంగా పోతూ ఉన్నాడు. అయితే భూమిపైన ఆయన పోతూ ఉంటే ఆకాశ మార్గంలో నేను వస్తూ ఉన్నాను కదా, అతనికి నమస్కరించి ఇలా అన్నాను, ఓముని, నీలమేఘము అనేటువంటి వస్త్రం ధరించడం చేత మీరు అభిసారిక అంటే మీరు వ్యభిచారిణి స్త్రీలాగానే కనబడుతూ ఉన్నారు. మానప్రదుడువకు ఓ రాజా, ఆ వాక్యాలను విని అతడు నన్ను ఇలా శపించాడు. ఇటువంటి దుర్వాక్యాలను, ఇటువంటి చెడ్డ మాటలను పలకడాన్ని బట్టి నీవు ప్రతి రాత్రియు కూడా స్తనకేశాదులతో కూడి హావభావాల చేత కూడా విలాసవతివైన స్త్రీవే అగుదువుగాక. అంటే నీకు స్తనద్వయము ఉద్భవిస్తుంది, కేశాలు పెద్దవిగా ఉంటాయి. ఇలా నీ యొక్క ప్రతి ఒక్క చర్య కూడా విలాసవతి అయినటువంటి స్త్రీ యొక్క మరి చ చరించడం అనేది ఎలా ఉంటుందో నీవు కూడా అలాగే ఉంటావు. ఈ ప్రకారంగా అశుభ శాపము ఆ వృద్ధ దూర్వాస బ్రాహ్మణుని ముఖము నుండి వచ్చింది. రాగా నేను అది విన్నాను. ఆ తర్వాత నేను ఒకంత ఆలోచన చేసే లోపలే ఆ ముని అదృశ్యుడయ్యాడు, అంతర్ధానమైపోయాడు అక్కడి నుండి. కాబట్టి ఓ రాజా, నేను ఈ కారణము చేత భిన్న మానసుడనై రకరకాలైనటువంటి మానసికమైనటువంటి ఆలోచనలతో కూడుకొని ఆకాశము నుండి ఇక్కడకు నేను వచ్చాను. ఓ రాజా, ఇదే నా వృత్తాంతము. ఇదంతా కూడా నేను నీకు తెలియజేశాను. ఇంకా రాత్రులు యందు నేను స్త్రీ రూపాన్ని పొందుతాను కాబట్టి దినాంతములందట్టి అంటే మరి నేను పగలంతా పురుష రూపంలో, మరి పగలు అయిపోయిన తర్వాత స్త్రీ రూప దశను నేను ఎలా గడపగలను అని చెబుతూ, అంతేకాదు రాత్రి యందు స్తనకేశాదులతో కూడుకొని ఉంటాను. స్త్రీకి ఎటువంటి మరి అవయవ రూపధారణ ఉంటుందో అటువంటిలాగానే కూడిన స్త్రీ రూపాన్ని ధరించి నేను నా తండ్రి ఎదుట ఏమని చెప్పగలను? ఆహా, సంసారమున ఉండునటువంటి ప్రాణుల యొక్క గతి చాలా భయంకరంగా ఉంటుంది. ఇక నేను కూడా ఈ విధంగా గృధ్రమాంస న్యాయములాగానే, ఏ విధంగా అంటే గ్రద్ద గనక మాంసం కోసం ఎగబడినట్లుగానే ఆ న్యాయం చిన్న పక్షులను తిన్నట్లుగానే ఈ యువకుల యొక్క కలహానికి నేను విషయమై ఉన్నాను కదా. అయ్యో, నన్ను అపహరించడం కోసం ఇప్పుడు ఇక యువకులందరూ కూడా కలహాలను జనిస్తూ ఉంటారు కదా. స్వర్గమునందు దేవగురువు ఎదుట, దేవతల ఎదుట కూడా, బ్రాహ్మణుల ఎదుట కూడా నేను సిగ్గుతో లజ్జాపరవశుడనై రాత్రుల యందు నేను స్త్రీ రూపాన్ని నేను ఎట్లా నివసించగలను, ఎలా బ్రతకగలను, ఎలా జీవించగలను అని చెప్పింది అని చెబుతూ శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇత్యుక్త్వా క్షణమేకం సా తూష్ణీం స్థి స్థిత్వా మునిస్థితౌ ధైర్యమాశ్రిత్య కుంభోత్ర పునరాహార గుద్వహ. ఓ రామచంద్ర, ఈ విధంగా చెప్పింది. చెప్పి కుంభరూపధారిణి యోగా చూడాల క్షణకాలం వరకు మౌనాన్ని వహించి ఉన్నది. ఆ తర్వాత మరలా కూడా ధైర్యం చెప్పుకో తెచ్చుకొని ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టింది. అజ్ఞానిలాగా నేనెందుకు దుఃఖపడుతున్నాను? స్త్రీ రూపమైతే నాకేమిటి? నా ఆత్మకి ఏమి హాని జరుగుతుంది? యథాప్రాప్తమైనటువంటి కర్మను నాకంటే కూడా అన్యమగు ఈ దేహమే అనుభవిస్తుంది కానీ నేను కాదు కదా అని అనగా అప్పుడు శిఖిధ్వజుడు ఇలా అంటూ ఉన్నాడు. పరిదేవనయా కోర్దో దేవపుత్ర తదహితయా అని అంటే, ఓ రామ దేవపుత్ర, ఈ యొక్క తమ విలాపము చేత ఏమిటి ప్రయోజనము? మీరెందుకు బాధపడుతున్నారు? మీరు బాధపడినటువంటి దానికి ఏంటి ప్రయోజనము అని చెబుతూ దేహానికి వచ్చినటువంటిదే అది రానివ్వండి, ఆత్మకు దాని చేత ఏ సంబంధం లేదు కదా. ఆత్మకు దేహం ఎప్పుడూ అంటనిదే. సుఖాలు కానీ దుఃఖాలు కానీ ఏవైతే కాలనియతి చేత విధింపబడినవో అవి అన్నీ కూడా దేహము కొరకే కానీ దేహి అయినటువంటి ఆత్మ కొరకైతే కాదు కదా. అంటే ఈ ప్రపంచ కార్యాలయందు బాధపడ దగినటువంటి దగని తామే. అంటే ఈ ప్రపంచ కార్యాల గురించి మీరేమీ బాధపడని అవసరం లేదు. అలా బాధపడలే పడనటువంటి తామే వాటిని వేరుగా చూడలేక తమరే మళ్ళీ బా బాధని పొందినట్లయితే ఇంకా ఇతరులకు దుఃఖము అనేటువంటి చికిత్స యందు తమ వంటి శాస్త్ర తత్వానుభవ కుశలురు అయినటువంటి చికిత్సకులు మరి ఎవరు శరణ్యులవుతారు చెప్పండి? మీరే అందరి దుఃఖాన్ని కూడా పోగొట్టగలిగినటువంటి చికిత్సకులు. మరి మీ దుఃఖానికి మీరే దుఃఖిస్తే ఇంకా కూడా ఎవరైతే ఈ శాశ్వతమైనటువంటి తత్వ అనుభవాన్ని నందు తెలుసుకోవడానికి వీలైనటువంటి తత్వాన్ని మీరు తప్ప ఇంకెవరు బోధిస్తారు? మిమ్మల్ని తప్ప ఎవరు ఆశ్రయిస్తారు? మీ ఇంకెవరిని ఆశ్రయిస్తారు? కాబట్టి ఇది తమకు ఖేదము కాదు, ఇది మీకు అసలు దుఃఖము కానే కాదు. ఖేదమందు తత్ఖేదోచితముగా వచింపదగినటువంటి వాక్యాన్ని మాత్రము చెప్పిన వారు అయితరే. ఏ విధంగా దుఃఖమునందు కూడా దానికి ఉచితమైనటువంటి చెప్పదగినటువంటి వాక్యాన్ని కూడా, బాధ ఎందు కూడా బాధను పోగొట్టుకోగలిగినటువంటి దానికి సరి అయినటువంటి విషయాన్ని మాత్రము మీరు మాత్రమే చెప్పిన వారయ్యారు. ఇప్పుడు మళ్ళీ కూడా సమత్వాన్ని పొందండి. సమత్వముతోటి దుఃఖము అనేటువంటిది నశించిపోతుంది. దుఃఖరహితులే మీరు ఇంతకుముందు ఎలా ఉన్నారో అలాగే యథారీతిలో ఏది వస్తే రానివ్వండి, యథారీతే స్థితి కలిగి ఉండండి అని శిఖిధ్వజుడు అంటూ ఉన్నాడు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.